అందరికీ నమస్కారం. అనంత శ్రీరామ్ అనబడిన ఒక సినీ సాంగ్స్ రైటరు హిందూ అనే పదానికి అర్థం చెప్తున్నాడు ఒక ఇంటర్వ్యూలో. ఏం చెప్తున్నాడో ఒకసారి విందాం రండి. హిందూ అనేది ఒక మతమా కాదా, వారు ఏం చెప్తున్నారు అనే ఒక విషయం విందాం. ఈ మధ్య ఆయన బజరంగ్ దళ్ ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసినటువంటి మీటింగ్లో చాలా గట్టిగానే ఆయన మాట్లాడాడు, వ్యతిరేకించాడు క్రైస్తవ్యాన్ని. ఆయన ఇండైరెక్ట్గా వ్యతిరేకిస్తూనే మాట్లాడాడు. సరే, ఏదేమైనా ఆయన ఏం మాట్లాడాడో ఒకసారి విందాం సావధానంగా.
పాట రాయడం అంటే గొప్ప కళ అనంత శ్రీరామ్ గారు. మీ కుటుంబ సభ్యులు అని చెప్పండి.
ఇంకా ఆఖరి వివరణ కూడా ఇచ్చేస్తాను. హిందువుల మనోభావాలు. హిందువు అంటే నిర్వచనం ఏంటండి? హిందూ అంటే నిర్వచనం
హిందువుల యొక్క మనోభావాలను గూర్చి చెబుతున్నాడు. ఆయన ఏదో ఒక పాట రాశాడట, దానికి హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయంట. అయితే అసలు ఈ యొక్క హిందువు అంటే ఏంటి అనే దాని గురించి అర్థం చెప్తున్నాడు అనమాట.
ఏంటి?
అంటే
లేకపోతే హిందూకి వ్యుత్పత్తి అర్థం ఏంటి?
సరే, హిందువులు అంటే మనకి రకరకాల సింధు నది అక్కడి నుంచి మొదలవుతుంది, ఇండస్ వ్యాలీ సివిలైజేషను అక్కడి నుంచి మొదలవుతుంది.
అయ్యేం కాదు, అవన్నీ అవన్నీ ఇప్పుడు ఆధునికులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్. ఒక ఒక పదం సృష్టించబడిందంటే సంస్కృతంలో ఆ ధాతువుకు ఒక అర్థం ఉంటుంది కదా. హిం అంటే పాపం, దు అంటే దహించేది.
హిం అంటే పాపము, ధూ అంటే దహించేది అని చెప్పారు ఆయన.
పాపాన్ని దహించేది. పాపాన్ని ఏది దహించగలదు? జ్ఞానం.
పాపాన్ని దహించేది హిందూ అంటే హిం దు. హిం అంటే పాపము, దు అంటే దహించున్నది.
హిందూ అన్న పదానికి జ్ఞానం అని అర్థం.
పాపాన్ని దహించేది జ్ఞానం. హిందూ అనే పదానికి జ్ఞానం అని అర్థం. ఈనాడు దీన్ని ఏమని ప్రచారం చేస్తున్నారు? హిందువు అనే పదం మీద, ఈ యొక్క హిందూ అనే పదం మీద ఎన్ని గొడవలు, ఎన్ని రాద్ధాంతాలు, ఎన్ని చర్చలు, ఎన్ని డిబేట్స్, ఎన్ని రకాల సమస్యలు ఏర్పడుతున్నాయో ఒకసారి మనం గమనించవచ్చు.
అందుకని అది వ్యుత్పత్తి అర్థం. ఎవరు హిందువులు? ఉత్తరాన్న హిందూకుష్ పర్వతాల దగ్గర నుంచి దక్షిణాన్నున్న హిందూ మహాసముద్రం మధ్య భాగంలో ఉన్న ప్రతి ప్రాణి హిందువు అనేది శాస్త్రం ఇచ్చిన
ప్రతి ప్రాణి కూడా హిందువే. ఇక్కడ ఈ యొక్క హిందూకుష్ పర్వతాల నుండి దిగువన ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న వాటి అన్నిటిని అన్నీ కూడా అన్నీ కూడా హిందువులే. ప్రతి ప్రాణి కూడా హిందువే. ఈ విషయాన్ని గమనించండి.
నిర్వచనం. హిందూకుష్ అంటే ఇప్పుడు మనకి పాకిస్తాన్కి, ఇండియాకి, ఆఫ్ఘనిస్తాన్కి ఒక ట్రై జంక్షన్ ఉంటుంది. అక్కడ ఉంటాయి పర్వతాలు, హిందూకుష్ రేంజెస్ అంటారు కదా. అక్కడి నుంచి ఈ భూభాగం వరకు జ్ఞానం ఎక్కువ ఉంది.
ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, ఇండియా ఆ ట్రై పొజిషన్ నుండి జ్ఞానం అనేది ఇక్కడ ఎక్కువ ఉంది అని వారు చెప్పారు. జ్ఞానం అనేది ఇక్కడ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ కులాలు అనేటివి వచ్చాయి. ఇక్కడ జ్ఞానం అనేది ఎక్కువ ఉంది కనుక మతాలు మతాలు కొట్టుకు చస్తాయి. ఇక్కడ జ్ఞానం అనేది ఎక్కువ ఉన్నది కనుక ఇక్కడ ఇప్పటి వరకు ఒక విమానాన్ని కానీ, ఒక మొబైల్ని కానీ, ఒక టెక్నాలజీని కానీ ఏది సృష్టించలేదు అని చెప్పుకోవాలా? అంటే ఇక్కడ ఉన్నటువంటి జ్ఞానము ఏమైంది? ఓకే, ఇక్కడ చాలా జ్ఞానవంతమైనటువంటి స్థలము, ప్రదేశము అని మనం చెప్పుకుంటే ఆ పదానికి అర్థముగా మన దేశాన్ని మనం గౌరవించుదాం. మన దేశంలో గొప్ప సంస్కృతి ఉంది, దీన్నంతా మనము గమనించుదాం, గౌరవించుదాం. కానీ మరి జ్ఞానమంతా ఇక్కడ ఉన్నప్పుడు పాపాన్ని దహించి వేసే జ్ఞానము ఇక్కడ ఉంది అని చెప్పుకుంటే మంచిది, సంతోషం. అప్పుడు వేద వాంగ్ వాంగ్మయములో ఉన్నటువంటి పురాణ ఇతిహాసాలలో ఉన్నటువంటి విషయాలను ఛాయలుగా ఎంచి నిజదేవుడైనటువంటి ఆ దేవుడు, ఆ పరమేశ్వరుడు, ఆ జగన్నాథుడు ఎవరు అనేటువంటి విషయాన్ని పరిశీలించి తెలుసుకొని సత్యాన్ని గ్రహించి ఆ పరమాత్మని చేరుకునేటువంటి ఒక మార్గం విషయంలో ఈ జ్ఞానం పనికొస్తుందా, లేదా మిగతా టెక్నాలజీ విషయంలో కూడా పనికొస్తుందా? మరి ఈనాడు ఎన్నో రకాల మరి పరికరాలు కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, రకరకాల మరి చదువులు కూడా కావచ్చు, విజ్ఞానం కూడా కావచ్చు, అవన్నీ కూడా విదేశాలలో అందరూ చదువుకుంటూ వస్తున్నారు కదా. భారతదేశానికి వచ్చేవారు అంటే ఇక్కడ నుంచి వెళ్తున్నారు, చదువుకొని మళ్ళీ ఇక్కడికే వస్తున్నారు కదా. మరి ఇక్కడనే గొప్ప జ్ఞానం ఉన్నప్పుడు దాన్ని మనం యాక్సెప్ట్ చేద్దాం. మరి ఎందుకు అందరూ విదేశాలకు వెళ్తున్నారు? అక్కడి కరెన్సీ గొప్పగా కనబడుతుంది మన దేశం కంటే, మన దేశ కరెన్సీ కంటే కూడా అక్కడి కరెన్సీ పెద్దది, ఎక్కువ విలువైంది. మరి అందరు ఇక్కడ నుంచి చదువుకోవడానికి అక్కడికి వెళ్తున్నారు, అక్కడి నుంచి ఎవరు ఇక్కడికి చదువుకోవడానికి రావడం లేదు. మరి ఎందుకో ఈ విషయాన్ని కూడా ఒకసారి మనం గమనించాలి. వచ్చే టెక్నాలజీ అంతా కూడా అక్కడి నుంచి ఇక్కడికి మనకు వస్తూ ఉంది. ఎందుకో ఈ విషయాన్ని కూడా మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది.
అందుకని ఈ ఈ భూమిలో పుట్టిన ప్రతి ప్రాణి జ్ఞానవంతమై ఉంటుంది. అందుకే పామును కూడా
ఇక్కడున్న ఈ భూమిలో పుట్టినటువంటి ప్రతిదీ కూడా జ్ఞానవంతంగా ఉంటే మరి వేరే దేశాలలో, ఇజ్రాయేల్, అమెరికా లాంటి దేశాలలో ఎందుకు అక్కడ అన్ని వాళ్ళు కనుగొంటున్నారు? అక్కడ జ్ఞానం ఉందా లేదా? ఉంటే ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ విషయాన్ని ఒకసారి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నేనైతే ఏమనుకుంటున్నానంటే సర్వ ప్రపంచాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త ఆయననే జ్ఞానమై ఉన్నాడు. సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం నుంచి చదివితే ఆ విషయం తెలుస్తుంది. అంతేకాకుండా ఆయననే నీతి సూర్యుడిగా కనిపిస్తాడు యేసుక్రీస్తు ప్రభువుల వారు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో. ఆయననే వెలుగు ఇస్తాడు, ఆయననే వెలుగు అని చెప్పుకున్నాడు. అయితే అందరికీ ఆయనను వెతికేటువంటి వారికి, ఈ యొక్క విజ్ఞానాన్ని చదవాలనే తృష్ణ కలిగినటువంటి వారికి విజ్ఞాన సర్వసంపదలు ఆయన యందు గుప్తంలో ఉన్నాయి. దేవుడు ఎవరైతే ఆయనను అడుగుతారో వారికి ఇస్తాడు అని నేను నమ్ముతున్నాను. మరి విదేశాల్లో ఉన్నటువంటి వారికి జ్ఞానము లేదని చెప్పుకోవాలా?
అక్కడనే అన్ని వాళ్ళు కనుగొంటూ వాటినే మనం ఇక్కడ వాడుతూ ఇక్కడనే జ్ఞానం ఉన్నదని చెప్పుకుంటే, మరి ఇక్కడ ఉన్నటువంటి జ్ఞానం ఎలాంటి జ్ఞానం, ఏమి జ్ఞానం, అది కూడా చెప్తే బాగుండేది. మరి ఎందుకో ఈ విషయంలో స్పష్టంగా వారు అడిగే వాళ్ళు అడగరు, చెప్పేవాళ్ళు చెప్పరు. మరి వినేటువంటి వాళ్ళకి మాత్రము అనేక సంశయాలు అలాగే ఉండిపోతాయి. ఇక అందరితో పాటు ముందుకెళ్ళిపోదాం, మనకెందుకు వచ్చిందిలే అన్నట్టుగా ఉంటుంది వ్యవహారం.
దేవుడి భుజం మీద వేసి మనం కొలుస్తాం. అంటే ఇక్కడ పుట్టిన మామూలు వానపాము దగ్గర నుంచి ఐరావతం అంత ఏనుగు వరకు అన్ని జంతువులు కూడా హిందూ జంతువులే.
జంతువులన్నీ హిందూ జంతువులే, ఇక్కడ ఉన్నాయన్నీ కూడా హిందూ జంతువులే. అంటే పాపాన్ని హరించి వేసే జ్ఞానము కలిగినటువంటి జంతువులు, జ్ఞానము కలిగినటువంటి వారు ఇక్కడ ఉన్నారు అనేది కదా వారు చెప్తున్నటువంటి సందేశం.
పుట్టిన అందరూ కూడా హిందూ.
బట్ అన్య మతస్థులు ఇతర ఇతర ధర్మాల్ని పాటించే,
అన్య మతం వచ్చాక హిందూని మతం చేశారు, హిందూ అన్న పదాన్ని.
బట్ మీరు జాగ్రఫికల్గా చెప్తున్నారు.
ఆ జాగ్రఫీయే హిందూ ఇచ్చింది. తర్వాత వీళ్ళు తీసుకున్న డెఫినేషన్ తప్పు. ఎందుకు సుప్రీంకోర్టు జడ్జిమెంటే ఉంది, హిందూ అనేది మతం కాదు, ఒక జీవన విధానాన్ని
సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటు, హిందూ అనేది ఒక జీవన విధానము, అది ఒక మతము కాదు. ఈనాడు మతం మీద దాడి జరుగుతుంది, మత మార్పిడులు జరుగుతున్నాయి అని చెప్పేటువంటి వాళ్ళందరూ కూడా అబద్ధాలే చెబుతున్నారు కదా. ఈనాడు మత మార్పిడి జరుగుతుంది, హిందూ మతం మీద దాడి జరుగుతుంది అంటే హిందువు అనేది, హిందూ అనేది అది మతమే కాదు అని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందని అది అందరూ ఈనాడు నమ్ముతున్నారు. సినిమా రైటర్స్ మొదలుకొని స్వామీజీల వరకు అందరూ కూడా. మళ్ళీ మత మార్పిడి జరుగుతుందంటారు, మతం అనేదే లేదు కదా. మరి ఈ విషయంలో ఎందుకు ఆలోచించడం లేదు? ఈనాడు క్రైస్తవుల మీద, ముస్లిమ్స్ మీద, బౌద్ధుల మీద కూడా రకరకాలుగా దాడులు జరుగుతూ ఉన్నాయి, ఈ పేరు మీదనే జరుగుతూ ఉన్నాయి. ఈ విషయంలో ఒకసారి అందరూ ఆలోచించండి.
సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఉంది. ఇంకెవరు మన మనోభావాలు దెబ్బతిన్నట్టు ఇక్కడ? మొత్తం ఇండియాలో ఉన్న వానపాముతో సహా, ఇప్పుడు ఇండియాలో పుడితే కనుక కరోనాతో సహా ప్రతి జీవి మనోభావం దెబ్బతిన్నట్ట.
మరి
అంటే కరోనా కూడా హిందువే అనేది వీరు చెప్తున్నది. ఏంటంటే కరోనా అనేది ఇక్కడ పుడితే తర్వాత తర్వాత పుడితే అది కూడా హిందువే అవుతుంది. అంటే దాని యొక్క మనోభావం కూడా దెబ్బతిన్నదా? ఇక్కడున్న జీవరాశుల యొక్క మనోభావాలు కూడా దెబ్బతిన్నాయా? కాబట్టి ఎలా చెబుతారు మనోభావాలు దెబ్బతిన్నాయి అంటున్నారు? ఈనాడు సువార్త ప్రకటిస్తుంటే చాలామంది మనోభావాలు దెబ్బతింటున్నాయి. మరి వాళ్ళ మనోభావాలు ఎట్లా దెబ్బతింటున్నాయో ఇక్కడున్న జీవరాశుల మనోభావాలు కూడా దెబ్బతినాలి కదా. ఎందుకంటే ఇక్కడ మరి అన్ని జీవరాశులు కూడా హిందువులే అని ఆయన చెబుతున్నాడు. ఈ విషయాన్ని ఒకసారి తెలివైన వారు, జ్ఞానవంతులు, ఆలోచన పరులు ఆలోచిస్తారని కోరుకుంటున్నా.
క్రైస్తవులు, ముస్లింలు వీళ్ళందరూ మరి హిందువుల కిందకు వస్తారంట. అంటే ఈ లెక్క ప్రకారం
అంటే ఈ నిర్వచనం ప్రకారం ఇక్కడ జీవించే వాళ్ళు హిందువులు, అంతేగాని వీళ్ళు ఆచరించేది సనాతన ధర్మం కాకపోవచ్చు.
అది
ఇక్కడ ఆచరించే ధర్మం సనాతన ధర్మం, అంతేగాని హిందూ మతం కాదు ఇది.
ఒక్కొక్క చోట
ఇక్కడ ఆచరిస్తుంది హిందూ ధర్మం అంతే, హిందూ మతము కాదిది. ఈ విషయాన్ని మరొకసారి అందరూ కూడా అర్థం చేసుకోండి. కొంతమంది కావాలని రాజకీయ లబ్ధి కొరకు ప్రజలను రెచ్చగొట్టి మీరు హిందువులు రా, మీరు హిందువులు రా, మనం హిందువులం రా, మనం హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని కాపాడుకోవాలిరా, హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలిరా అంటూ మతాన్ని ధర్మం, ధర్మాన్ని మతం అని, మతాన్ని ధర్మం అని ఇట్లా మసిబూసి మారేడుగా చేసి ప్రజలను మభ్యపెట్టి ఆగం చేసి ఓట్లు వేయించుకుంటున్నారు. తర్వాత ప్రజలను ఎట్టు కాకుండా అల్ల కల్లోల పరిస్థితుల్లోనికి గురి చేస్తున్నారు. ఈ విషయాన్ని ఒకసారి గమనించాలి.
ప్రజాస్వామ్యాన్ని అంగీకరించండి, కానీ భాష ఏం చెప్తుంది, శాస్త్రం ఏం చెప్తుంది అన్నదాన్ని బట్టే తీసుకోవాలి. కానీ మతపరంగా హిందూ అన్న పదాన్ని తీసుకోకూడదు. తీసుకుంటే మన అందరి అవివేకం, వంద కోట్ల మంది అవివేకం అవుతుంది.
హిందువు అని ఒకవేళ అందరం మనం హిందువులము అని కనుక తీసుకుంటే అది వంద కోట్ల మంది అవివేకం అవుతుంది అని వారు చెప్పారు. అనంత శ్రీరామ్ గారు చాలా మంచి మాట చెప్పారు. అందరి యొక్క అవివేకం అవుతుంది అది. మరి అవివేకులు అవుతారో వివేకవంతులుగా ఉంటారో ఎవరికి వారే ఒకసారి నిర్ణయించుకోండి. ఎందుకంటే ఇడుమంటే పాము కోపం, పట్టమంటే కప్ప కోపం అన్నట్టు ఎవరినేమన్నా వారికి చిర్రెత్తుకుపోతుంది. కానీ ఒకసారి మీరు మనసు పెట్టి ఆలోచించాలి, ఇంగితాన్ని ఉపయోగించాలని కోరుకుంటున్నా.
ఆ లెక్కను చూసుకుంటే ఆ పాటకి వచ్చిన లైక్లు డిస్లైక్లు చూడండి. ఇప్పటికి డిస్లైక్లు పది.
ఆయన ఏదో పాట రాశారంట, ఆ పాటల గురించి చెబుతూ ఈ సందర్భాన్ని గురించి మాట్లాడాడండి. కనుక ఈ విషయం మీకు ఏమర్థమైంది కింద కామెంట్ చేయండి. హిందువు అంటే అది మతమా, జీవన విధానమా? హిందూ అయితే ఎవరు హిందువులు ఇక్కడ? మరి ఆయన చెబుతున్న ప్రకారము వానపాముతో సహా కరోనా కనుక ఇక్కడికి వస్తే అది కూడా మరి కరోనాతో సహా అన్నీ కూడా హిందూ అయిపోతాయి అని ఆయన చెబుతున్న మాటలు మీరు అంగీకరిస్తారా? మతం వేరు, జీవన విధానం వేరు అని వారు చెప్పారు. మరి దీన్ని మీరేమర్థం చేసుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారు? ఒకసారి ఆలోచన చేయండి. ఇక విషయము మీరే నిర్ణయించుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.